హాయ్ ఎవ్రీబడి. మామూలుగా అస్ట్రాలజీలో వేద జ్యోతిష శాస్త్రం ప్రకారము శని భగవానుడు జన్మజాతక రీత్యా ఎక్కడున్నాడో చూడడం చాలా అవసరం. ఎందుకంటే మీ జన్మజాతకంలో కానీ మీ పిల్లల జన్మజాతకంలో కానీ లగ్నంలో, అంటే మీ జన్మజాతకంలో లా అనేసి రాసుంటారు ఒక రాశిలో, అది మీ జన్మజాతకంలో లగ్నం అవుతుందన్నమాట. ఆ జన్మజాతకంలో లా అనే చోట తనుభావం అని కూడా అంటారు దాన్ని. ఆ తనుభావంలో కానీ శని భగవానుడు ఉన్న ఉన్నప్పుడు సో ఆ వ్యక్తికి మీరు ఇచ్చేటువంటి ప్రేరణ చాలా అవసరం ఉంటుంది. మనము చాలా వరకు పిల్లలతో కంపారిజన్ చేసుకుని ఒక వ్యక్తిని నిరాశపరుస్తూ ఉంటాం. నువ్వు నువ్వు చూడు సరిగ్గా మార్కులు తెచ్చుకోవడం లేదు, సాధించడం లేదు, ఎదుటివాడు సాధిస్తున్నాడు అనేసి. సో తనుభావంలో లగ్నం, తనుభావంలో శని భగవానుడు ఉన్నప్పుడు మీరు కొంత ప్రేరణ ఇవ్వాల్సినటువంటి అవసరం, కొంత జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరము, కొంత ఉత్సాహాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే అతనికి అతనికి అతను మార్పు చెందడం చాలా ఆలస్యం అవుతుందన్నమాట. అదే మీరు కానీ గ్రహించి తల్లిదండ్రులుగా మీరు అతనికి కొంత ప్రోత్సాహాన్ని ఇవ్వగలిగితే, ప్రేరణను కానీ మోటివేషన్ ఇవ్వగలిగితే అతను తొందరగా గ్రహించగలిగి మార్పుని తీసుకువచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి జన్మజాతకరీత్యా తనుభావంలో శని భగవానుడు ఉన్నప్పుడు, శని భగవానుడు అంటే కర్మకారకుడు అంటాం, మందగమనుడు అంటాం. ఇతను క్రమశిక్షణకి కారకుడు, అంతేకాకుండా చట్టానికి, న్యాయానికి, ధర్మానికి కారకుడు. ఇది ముఖ్యంగా పాత కర్మలను తీసుకువస్తుంది. సో గత కర్మలను తీసుకువచ్చినప్పుడు ఇతను చేయాల్సినటువంటి కొన్ని డిసిప్లైన్ డిసిప్లైన్ వాతావరణాన్ని తీసుకురావడానికి కొంత ఆలస్యం అవుతుంది. అంతలోపు అతను భయము, ఆందోళన చెంది కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కల్పించబడుతుంది. అందువలన అతనికి పురోగతి సాధించడం అనేది చాలా ఆలస్యం అవుతుంది. అంటే తనుభావంలో శని భగవానుడు ఉంటే లేజినెస్ ఆవహించేటువంటి అవకాశం ఉంటుంది. సో అందరూ ఈ ఆరు ఆరున్నరకి నిద్రలేస్తే వీళ్ళు ఏడున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర కూడా నిద్రలేవడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్రపరంగా మీరు తెలుసుకొని, ఒక జ్యోతిష్కుడు నుండి మీరు తెలుసుకుంటే మీరు అతన్ని ఆరు ఆరున్నరకే నిద్రలేపి అతనికి సరైనటువంటి వ్యాయామం నేర్పించడము, యోగా కానీ మెడిటేషన్ కానీ ఇట్లాంటివి అత ఆ పిల్లవాడికి కానీ నేర్పించగలిగితే అతని జీవితంలో అంతా కూడా చాలా సవ్యంగా సాగేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సూర్యోదయానికి అంతా ముందుగానే నిద్ర లేవగలుగుతాడు. అలా నిద్ర లేవడంతో అతను ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. సో జీవితాంతం జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాడు, యాక్టివ్గా కూడా ఉండగలుగుతాడు.
లేదంటే ఏమవుతుంది అంటే శని భగవానుడు తనుభావంలో ఉన్నప్పుడు అతను చాలా ఆలస్యంగా నిద్రలేవడమే కాకుండా అనారోగ్యానికి గురవుతూ ఉంటాడు. ముఖ్యంగా అతను సాధించాల్సిన సాధించాలి అనుకునేటువంటి విషయాలన్నింటినీ కూడా పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాడు. సో ఈరోజు చేయాల్సినటువంటి పని రేపు చేసుకుందాంలే, నెక్స్ట్ వీక్ చేసుకుందాంలే, నెక్స్ట్ మంత్ చేసుకుందాంలే, నేను చేయగలుగుతానులే, ఇలా ప్రతిదాన్ని కూడా పోస్ట్పోన్ పోస్ట్పోన్మెంట్ మెంటాలిటీ వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయన్నమాట. సో అందుకు గాను పేరెంట్స్ ఖచ్చితంగా ఆ పిల్లవాడికి శని భగవానుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి తనుభావంలో ఉన్నప్పుడు అతనికి మోటివేషను అవసరము. ఎక్కడ నుండి? బయట నుండి, బయట వ్యక్తుల నుండి, లేదా పేరెంట్స్ నుండి, లేదా స్నేహితుల నుండి అతనికి ప్రేరణ అనేది చాలా అవసరమవుతుంది. ఇది స్పిరిచువల్కి బాగుంటుంది. వాళ్ళు మంచి బుద్ధి జ్ఞానము కలిగి ఉంటారు, తెలివితేటలు కలిగి ఉంటారు, స్పిరిచువల్గా ఉంటారు, ఆధ్యాత్మికంగా బాగా బలంగా ఉండేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. అయితే ప్రాపంచిక విషయాల విషయాల పట్ల జ్ఞానం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి బహిర్గతం కాలేరు, అంతర్ముఖంగా ఉంటారు. సో లోపల ఉంటారు, సిగ్గుపడుతూ ఉంటారు. సో భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది. సో ఈ కారణం చేత అతను పురోగతి సాధించడం చాలా ఆలస్యం అవుతుంది. కాబట్టి వీళ్ళు క్రమశిక్షణగా ఉండాలి, ఒకటి పట్టుదల కలిగి ఉండాలి, అంకితాభావం కలిగి ఉండాలి, ముఖ్యంగా ప్లాన్డ్గా ఉండాలి. ఏ పనైనా సాధించాలంటే ఒక ప్లాన్, ఒక స్కెచ్ వేసుకొని దాని ప్రకారం కృషి చేస్తే మాత్రమే ఇతని జీవితంలో ఏదైనా విజయాన్ని సాధించగలుగుతాడు. లేకుంటే అన్నీ కూడా అపజయాలు ఉండడము, నిరాశ, నిస్పృహలు, ఆందోళనలు, భయాలు, సో ఇవి ఆవహించి అతని జీవితంలో పురోగతిని సాధించలేనటువంటి పరిస్థితిని కల్పిస్తూ ఉంటుంది. అందుకని ఆ పిల్లవాడి యొక్క జన్మజాతకాన్ని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత, లేదా మీ యొక్క జన్మజాతకాన్ని ఒక జ్యోతిష్కుడు నుండి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత అయితే ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే మార్పు సాధ్యమవుతుంది. లేకుంటే ఆ పిల్లవాడిని, లేకుంటే మిమ్మల్ని మీరు నిందించుకుంటూ, తిట్టుకుంటూ, సో సాధించలేకుండా నిరాశని, నిస్పృహని వీటిని చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి గొప్ప మార్పు కోసము మీరు ఒక జ్యోతిష్కుడిని సంప్రదించాల్సినటువంటి అవసరం ఉంటుంది. Thank you.